Hello friends, ఈరోజు వీడియోలో mutton keema అండి. ఈ మటన్ కీమాని సింపుల్గా తక్కువ మసాలాలతో చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇలా కనుక చేసుకుంటే మామూలు రైస్లోకి, మసాలా రైస్లోకి, అలాగే చపాతీ, పుల్కా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ mutton keema తయారీ చూద్దాము. ముందుగా స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకొని, జీలకర్ర ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ ఆనియన్స్, 3 పచ్చిమిర్చి, కొన్ని కరివేపాకులను వేసుకోవాలి. ఇక్కడ నేను కొలతలు చూపిస్తుంది హాఫ్ కేజీ మటన్ కీమాకండి. వీటిల్ని ఒకసారి ఇలా కలుపుకొని ఆనియన్స్ లైట్గా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ సాఫ్ట్గా అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి 2 మీడియం సైజ్ టమోటాలని సన్నగా కట్ చేసి వేసుకొని ఈ టమోటాలని ఒకసారి కలుపుకొని వీటిల్ని కూడా లైట్గా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకుంటే చాలండి. ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కుక్కర్లో ఉడుకుతాయి కాబట్టి. చూడండి, టమోటా లైట్గా సాఫ్ట్గా అయింది కదా. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి నీట్గా కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ మటన్ కీమాని మొత్తాన్ని కూడా కుక్కర్లోకి తీసేసుకుందాము. ఇలా మొత్తం కుక్కర్లోకి తీసుకున్న తర్వాత ఆనియన్ టమోటా మిక్స్లో ఈ కీమా మొత్తం కలిసేలాగా మొత్తం ఒకసారి గంటితోటి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇలా మొత్తం బాగా కలిపిన తర్వాత ఇందులోకి పావు గ్లాస్ వాటర్ని పోసుకుందాము. వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవద్దండి, ఎందుకంటే కీమాని ఉడికించేటప్పుడు అందులోంచి వాటర్ వస్తాయన్నమాట. దాంతోటే కర్రీ అంతా కూడా ప్రిపేర్ అయిపోతుంది. వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి నీట్గా మొత్తం కూడా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే కీమా నీట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ కీమాలోంచి వాటర్ వస్తాయని చెప్పాను కదా, ఇందులోంచి వాటర్ వచ్చి కీమా మొత్తం కూడా నీట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ గిన్నెని పెట్టేసి కారం యాడ్ చేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేశాను. అలాగే సాల్ట్ చెక్ చేసుకొని తగ్గిందంటే యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో 3 మినిట్స్ ఉడికించినట్లయితే చూడండి కర్రీ అనేది దగ్గర పడుతూ ఉంది కదా. ఇక్కడ కారం అనేది మీ స్పైసీనెస్ తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేశాను. ఇలా కర్రీ దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు గరం మసాలాను యాడ్ చేసుకుందామండి. 2 టేబుల్ స్పూన్లు గరం మసాలాను యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను గరం మసాలాని చిన్న స్పూన్తో వేసానండి, అందుకే 3 స్పూన్లు వేసాను. మామూలు టేబుల్ స్పూన్తో 2 ఉంటుంది. ఇలా గరం మసాలాను వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కూడా బాగా కలిపేసి 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించినట్లయితే ఆయిల్ ఇలా పైకి కనిపిస్తుంది అంటే mutton keema పర్ఫెక్ట్గా తయారైందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కొద్దిగా వేసుకుని మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. చూడండి, కర్రీ అనేది ఇలా బాగా దగ్గరకు అవ్వాలన్నమాట, అప్పుడే బాగుంటుంది టేస్ట్ కూడా. ఈ mutton keema కర్రీని ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే నార్మల్ రైస్లోకి, బగారా రైస్, మసాలా రైస్ ఇలా దేంట్లోకైనా తీసుకోవచ్చు. చపాతీ, పుల్కా దేంట్లోకైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి.
చాలా సింపుల్గా తక్కువ మసాలాతో తయారు చేసుకున్నాం కదా, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. వీడియోలో చూశారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.